Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులైతే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే యాసంగి సీజన్లో కూడా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదు కదా. సో యాసంగి సీజన్లో కేవలం 4 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇచ్చారు. మరి 4 నుంచి 10 ఎకరాల వారికి ఎందుకు డబ్బులు అయితే రాలేదు? దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా చాలా తక్కువ మందికి అయితే డబ్బులు అయితే వచ్చాయంటున్నారు కాబట్టి ఆ మిగతా వాళ్ళకి ఎప్పుడు డబ్బులు అయితే ఇస్తారో దాని గురించి మనం అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈసారి వచ్చేసి ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాటిపైన మాట్లాడడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఒక 2000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో ఇంకా డబ్బులు పడలేదట. ఆ డబ్బుల గురించి మనం తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికే 4 పంటలకైతే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయండి. సో 4 పంటలకు సంబంధించిన డబ్బులు ఏమాత్రం వచ్చాయంటే మనకి 2 పంటలకు సంబంధించిన డబ్బులు మాత్రమే రావడం అయితే జరిగింది. అది కూడా రైతు భరోసా పథకం కింద గతంలో ఇచ్చింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత అది రైతు బంధు పేరిట మాత్రమే ఎకరానికి 5,000 రూపాయలు అయితే ఇచ్చారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత 2 సార్లు అయితే ఇచ్చారు కాబట్టి ముందుగా 6,000 రూపాయలు అయితే ఇచ్చారండి. గతంలో చెప్పుకుంటే మనం 7,500 రూపాయలు వచ్చేసి ప్రతి పంటకు ఇస్తామని చెప్పారు. అది కాస్త 6,000 రూపాయలు చేయడం అయితే జరిగింది. ఆ 6,000 కూడా అందరూ వచ్చాయంటే దాదాపుగా 4 ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటంటే అప్పుడు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని అప్పటికే దానికైతే ఆపేయడం జరిగింది కదా. మళ్ళీ ఇప్పుడు వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలం సీజన్లో కూడా రైతులకైతే ఏమాత్రం డబ్బులు అయితే వస్తున్నాయంటే వానాకాలం సీజన్లో మనకైతే దాదాపు 6,500 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మరి ఎందుకు మిగతా వాళ్ళకి డబ్బులు రాలేదంటే కొన్ని కొన్ని కారణాల వల్ల డబ్బులు ఆపేసామని వాళ్ళైతే చెప్తున్నారండి. సో వాటి పరిస్థితి అంటే ఇప్పుడు ఆగస్టు 2వ తారీఖు అంటే రేపటి రోజు నుంచి మన తెలంగాణ ఆల్రెడీ PM Kisan సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కదా 2,000 రూపాయలు. దాంతోపాటు ఆగిపోయిన పథకాన్ని మళ్ళీ ఒక్కసారి డబ్బులు విడుదల చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు లాస్ట్ టైం ఎవరికైతే రాలేదో ఆ డబ్బులు, అలాగే గతంలో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులు కూడా క్లియర్ అయితే చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఆగస్టు నెలలో మనకి ఈ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఇప్పుడు వచ్చేసి ఈ పథకం సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి రైతులకైతే ఎంతో కాస్త మేలైతే జరుగుతుందండి, ఓకేనా? సో ఈసారి వచ్చేసి మీరు ఏ రోజున ఎంతమందికి డబ్బులు పొందే అన్ని విషయాల గురించి మనకు డే బై డే ఇన్ఫర్మేషన్ అనేది మనం అయితే ఇస్తుంటాం కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపటి రోజున ఎంతమంది డబ్బులు అయితే వచ్చాయో కామెంట్ చేసి మీరైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.